జరిగిన దాన్ని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్నిస్తే జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. జీవితంలో పాజిటివ్గా ఆలోచించేందుకు మనల్ని మనం ప్రేమించుకోవడం ఎంతో ముఖ్యం. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం మీ సొంతమవుతుంది. జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవటం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవటం. ఒక రోజులో ఒక వెయ్యి నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి. అంటే ఒక రోజు మన జీవితంలోకి సంతోషాన్ని తీసుకురావడానికి ఒక వెయ్యి నాలుగు వందల నలభై అవకాశాలను అందిస్తుందన్నమాట. కింద పడ్డాక లేచి నిలబడ్డం అన్నది ఒక గొప్ప గెలుపు. మన జీవితంలో రెండు తేదీలు ముఖ్యం. మన సమాధిపై రాసే జనన మరణ తేదీలవి. కాని ఆ రెండు తేదీల మధ్యనున్న ఖాళీ ప్రదేశంలో మనం ఏం చేశామనేది మాత్రమే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటారు. జీవితంలో అస్సలు సాధ్యం కాని ప్రయాణం అంటే అసలు ప్రారంభించనిదే. ప్రారంభించని పనే అసాధ్యంగా కనిపిస్తుంది. ఒక్క అడుగు ప్రారంభిస్తే వేయి మైళ్ల ప్రయాణమైనా పూర్తి అవుతుంది. తన వైపు ఇతరులు విసిరే రాళ్లతో తన ఎదుగుదలకు పునాదులు వేసుకునేవాడే తెలివైన వ్యక్తి. నిరంతరం వెలుగునిచ్చే సూర్యుణ్ణి చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరం కష్టపడేవాడిని చూసి ఓటమి భయపడుతుంది. నిన్ను పొగడే వాళ్లు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్టు కాదు, తిట్టే వాళ్లు నీ పక్కనున్నంత మాత్రాన నువ్వు ఓడినట్టు కాదు. అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది.